జారిపడే అవకాశం ఇస్తే నెక్స్ట్ రాజానగరం నియోజకవర్గంలో ప్రథమంగా కొట్టేసింది ముందు కమ్మవారి గుండు, సీతానగరం మండలంలో, రాజానగరం మండలంలో కాపుల గుండు, లేదా కోరుకొండ మండలంలో బీసీలు గుండులు కొట్టేసి ఇవాళ మనకు అవసరం అవుతే కనుక ఏమంటాడంటే గట్టిగా మాట్లాడితే కనుక రౌడీ షీట్లు కేసులు పెట్టి కొన్నాళ్ళకి భూ కబ్జాలు ఎక్కడ చూసుకున్నా కూడా మహిళలు ఇవాళ రాజానగరం నియోజకవర్గం గత పరిపాలనతో పోల్చుకుంటూ ఇప్పుడు పరిపాలన చూస్తే మహిళలు ఒక ఫ్యామిలీ రాత్రి మాట సాయంత్రం ఎక్కడికైనా పెళ్లి ఫంక్షన్కి వెళ్ళాలంటే కనుక పెళ్లి కార్డు తీసుకున్నారు కానీ పెళ్లి ఫంక్షన్కి వెళ్ళట్లేదు. ఎక్కడ చూసినా ఫంక్షన్ హాల్ అన్ని ఖాళీగా ఉన్నాయి. ఎందుకురా బాబు పెళ్ళిళ్ళు రావట్లేదు, పెద్ద పెద్ద ఫ్యామిలీలు చూస్తుంటే ఒకవేళ పొరపాటు నాలుగు దాటాక పెళ్ళిళ్ళకి వెళ్తే కనుక ఈ స్థానిక ఎమ్మెల్యే గారికి సంబంధించిన పరిపాలనలో బ్యాచ్లు చైన్ లాగేయడాలు ఇవన్నీ లాగేయడాలు చూసి భయభ్రాంతులు అయిపోయారు. ఇలాంటి భయభ్రాంతుల్ని ఇవాళ ఈ స్థానిక ఎమ్మెల్యేని ఖచ్చితంగా చెక్ పెట్టి రాజానగరం నియోజకవర్గంలో తవరేయాలంటే మహానుభావులు రవీంద్ర గారు లాంటి వాళ్ళు, పెద్ద నాయకు పెద్దవారు, ఇలాంటి వారందరూ కూడా మన పురంధేశ్వరి గారి నాయకత్వంలో, మన బొడ్డు గారి నాయకత్వంలో బత్తుల బలరామకృష్ణ గారు అండదండలుగా ఉండి ఆశీర్వదించాయని ఖచ్చితంగా 3 మండలాలు తిరిగితే ఇప్పుడు దాకా మెజార్టీ 50,000 అనుకుంటున్నాం కానీ 80,000 మెజార్టీ దాకా వెళ్ళే అవకాశం ఉంది. ఖచ్చితంగా అయ్యా రవీంద్ర గారు, బొడ్డు గారు, పురంధేశ్వరి గారు రాజానగరం నియోజకవర్గంలో ఈ రౌడీ పరిపాలనని, బ్లేడ్ బ్యాచ్ని అన్ని అంతం చేయాలంటే మీరంతా కూడా 3 మండలాల్లో మీరు దత్తత తీసుకుని 3 నియోజకవర్గంగా దత్తత తీసుకుని ఖచ్చితంగా విజయం చేకూరించాలి. అలాగే పురంధేశ్వరి గారి అమ్మ, మా అమ్మగారి గుర్తు కమలం మర్చిపోకండి. ఎందుకంటే ఒక గుర్తు కమలం, అలాగే ఒక అసెంబ్లీ సైకిల్ ఉంటుంది కాబట్టి, గాజు గ్లాస్ ఉంటుంది కాబట్టి సూపర్ 6 పథకాలన్నీ కూడా ప్రజలకి బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే పథకాలు కాబట్టి సూపర్ 6 పథకాలన్నీ కూడా గ్రామ గ్రామాలు, ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం క్యాడర్ ఉంది బలంగా రాజనగరం నియోజకవర్గంలో, అలాగే జన సైనికులు ఉన్నారు. ఖచ్చితంగా తెలివితేటలైన తెలుగుదేశం క్యాడరు, అలాగే జన సైనికులు కూడా బలంగా ఉన్నారు కాబట్టి రెండు కలిపి బీజేపీ 3 కలిపి ఇవాళ గ్రౌండ్ లెవెల్కి వెళ్తే కనుక రాజానగరం నియోజకవర్గం భారీ మెజార్టీతో నెగ్గి విజయం సాధిస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఇతరులు ఒక్కొక్కరిని చూస్తే కొట్టాలనిపిస్తుంది, ఒక్కొక్కరిని చూస్తే తిట్టాలనిపిస్తుంది, కానీ బొడ్డును చూస్తే ముద్దాడాలనిపిస్తుంది మనకి. ఎందుకంటే టికెట్ రాలేదు అనే భావన ఆయన ముఖంలో నాకు కనపడలేదు. ఎప్పుడు చిరునవ్వుతూ ఉన్నాడు ఆయన. మీరు బుధస్కంధం వల్ల వేసుకుంటే పార్టీ విజయావకాశాలు దగ్గరగా ఉంటాయి. బొడ్డు బలరామకృష్ణ గారిని దయచేసి మీరు గెలిపించాలి. అలాగే ఓటు ట్రాన్స్ఫర్ ఎలా చేయాలనే దాని గురించి మనకి గతంలో గిరజాల వెంకటస్వామి నాయుడు గారు మన పార్లమెంట్లో నెగ్గడం జరిగింది.
గతంలో ఓటు ట్రాన్స్ఫర్ చేయాలంటే దయచేసి మీరు కమలం పువ్వు గుర్తుకి ఓటేసి, అలాగే గాజు గ్లాసుకి ఓటేసి గెలిపించాలి. చేతంటే ఎంతో క్రమశిక్షణతోటి మనం చిట్టూరు రవీంద్ర కింద 10 ఏళ్ళు పనిచేసాం. మేము రవీంద్ర గారి క్రమశిక్షణ మాకు అబ్బింది. ఆయన మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు దీని మీద దృష్టి పెడితే డెఫినెట్గా 40 నుంచి 50 వేల మెజార్టీ రావడం జరుగుతుంది బొత్సకి. దయచేసి మీరు ఓటు ఇక్కడ కరడుగట్టిన తీవ్రవాదులు ఉండాలి. మనం అందరూ కూడా ఇక్కడికి వచ్చిన ఇచ్చేసిన వాళ్ళు అందరూ కూడా మనిషికి 25-30 ఓట్లు సంపాదిస్తే చాలు మనకి. ఇక్కడికే 50 ఓట్లు వచ్చిన.
వేదిక ముందున్న జన సైనికులు, తెలుగు తమ్ముళ్ళు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ఈ వేదికని అలంకరించిన అతిరథ మహారథులు, అంటే ఒకప్పుడు ఈ రాష్ట్రంలో అవినీతి లేని పరిపాలనలో పనిచేసిన అభ్యర్థులు, అంటే ఒక మాజీ ఎంపీ గారు, ఒక ఎమ్మెల్యే గారు, అలాగే కేంద్ర మంత్రివర్గులు, అలాగే వీరు తండ్రి గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తండ్రి గారు బొడ్డు భాస్కర రామారావు గారు, వీళ్ళందరూ కూడా చాలామంది ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేసిన ప్రముఖులందరూ మన ముందు ఉన్నారు. అలాగే సమాజ సేవ చేస్తూ ఈ నియోజకవర్గంలో పడే కష్టాలను చూసి ప్రజల కోసం వారి దైవ కార్యక్రమాలను వదులుకుని మనందరి బాగు కోసం వచ్చిన బద్దులు బలరామకృష్ణ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు గారికి, సీనియర్ నాయకులు ఏపీఆర్ చౌదరి గారికి, ఇంకా వేదిక అలంకరించిన తెలుగుదేశం క్లస్టర్ సభ్యులకు, మాజీ జడ్పీటీసీలు, ఎంపీపీలు, అలాగే భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, నేను రాజానగరం నియోజకవర్గంలో మీకు తెలుసు, గత పరిపాలకులు ఎవరో కూడా ఎక్కడా కూడా తప్పులు చేయకుండా వారి పేరు ప్రతిష్టలు కాపాడుకుంటూ ప్రజలే దేవుళ్ళుగా భావించి మీ అందరికీ ఏ కష్టం వచ్చినా వాళ్ళన్నీ పనిచేశారు. కానీ ఈరోజు ఒక ఛాన్స్ తోటి వచ్చిన వ్యక్తులు ఏమి చేశారో నాకంటా కూడా మీకే తెలుసు. ఒక ఛాన్స్ తోటి వచ్చిన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేశారో మీకే తెలుసు. మన పక్కన ఉన్న ఆవ భూములే దానికి నిదర్శనం. ఈ రాష్ట్రంలో పెద్ద స్కామ్ అంతకంటే ఎక్కడా లేదు. అలాగే ఇక్కడ ఉన్న ఎంపీ గారు గతంలో 7 నియోజకవర్గ ఎంపీయా, ఒక రాజమండ్రికి ఎంపీగా ఉన్న భరతరాముడు గారు ఒక ఎమ్మెల్యే కింద అయ్యారు. ఎందుకు? వారికి అవగాహన లేక, సీనియారిటీ లేక ఒక ఛాన్స్ తోటి వచ్చారు, ఒక ఛాన్స్ తోటి వెళ్ళిపోతారు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే ఎంపీ గారు అంటే 7 నియోజకవర్గాల్ని సమదృష్టితో చూసి ముందుకు తీసుకెళ్లాల్సిన వ్యక్తి ఆయన, కేంద్ర నిధులు తెచ్చి. కానీ ఒక ప్రాంతానికి ఆయన అయ్యారు. గత ఎంపీలు ఎలా చేశారు మన నియోజకవర్గాన్ని అభివృద్ధికి మీ అందరికీ తెలుసు. అలాగే మన అదృష్టం కొలిది ఈవేళ మన రాష్ట్రంలోనే ప్రప్రథమగా ఒక మహిళని రాష్ట్ర అధ్యక్షురాలుగా చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కింది. ఆ తర్వాతే కాంగ్రెస్ పార్టీ వారు ఇచ్చారు. ఇది చరిత్ర. నందమూరి తారక రామారావు గారు ఎట్లాగైతే 9 నెలల్లో రాష్ట్రం అంతా పరిపాలనించి అధికారంలో తీసుకొచ్చారో, మేడం గారు పురంధేశ్వరి గారు ఈ పార్టీలో 10 సంవత్సరాల క్రితం చేరిన తర్వాత కేంద్ర మంత్రిని రాజీనామా చేసి ఒక సామాన్య కార్యకర్తలాగా వారు రాష్ట్రం అంతా పరిపాలించి పక్క రాష్ట్రాల్లో 4-5 రాష్ట్రాలకు ఇన్ఛార్జ్గా కూడా పనిచేసి భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీని చేసి ఈ రాష్ట్ర ప్రజల బాగు కోసం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వారికి పదవి కట్టబెట్టి మన రాష్ట్రానికి పంపించడం జరిగింది. అటువంటి పురంధేశ్వరి గారిని మనం గెలిపించుకుని గతంలో వారు కేంద్ర మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉంది. ఈ రాష్ట్రానికి ఎన్నో నిధులు సమకూర్చారు. మన రాజానగరం నియోజకవర్గంలో ఒకటి ఇసుక మండలం, రెండోదేమో కొండల మండలం, మూడోదేమో ఎడ్యుకేషనల్ హబ్. ఎడ్యుకేషన్ హబ్లోనేమో 20,000 అట్లా దొంగోట్లు రాశారు. ఇసుక మండలంలోనేమో ఇసుక అంతా తరలిపోయి రోడ్డు కూడా అధోగతితోటి అలా చేశారు. ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో కొండలు లేకుండా చేశారు. ఒక మాటలో చెప్పాలంటే నీరుకొండ నియోజకవర్గంలో నీరుంది కానీ కొండలు లేకుండా చేసేసారు. సో అట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మనందరం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశయంతో ప్రప్రథమంగా రాజానగరంలో అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ గారిని ప్రకటించి మన రాష్ట్రానికి మన నియోజకవర్గం ఇచ్చినందుకు మనందరం కూడా వారిని అఖండ మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు మన వాళ్ళని ఆయనకు ఇద్దాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గంలో చిన్న చిన్న సమస్యలు వస్తే ఈ సమస్యలు అందరినీ చెప్పి తెలుగు తమ్ముడిని ఒక త్రాటి మీద తీసుకెళ్లి వారు ముఖ్యమంత్రిని చేయవలసిన బాధ్యత బొడ్డు బలరామకృష్ణ గారికి అప్పచెప్తే వారి బాధ్యత ప్రకారం వారు నిర్వహిస్తారు. అలాగే పెద్దలు రవీంద్ర గారు వారికి ఉన్న అనుభవాన్ని ఈ కొత్త తరానికి తెలియకుండా ఉంది. ఆ రాజకీయాలు అంటే ఏమిటి, ఎట్లా ఉండాలి, ఒక ఆదర్శప్రాయంగా ఏ విధంగా ఉండాలో తెలియని తరాన్ని కొత్త తరానికి నాంది పలికి ఈ నియోజకవర్గంలో కూడా రాజకీయం అంటే ఇంత ప్రశాంతంగా ఉండాలి తెలియని బాధ్యత వారి పెద్దల మీద ఉంది. అట్లాగే మనం కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు రావాలి అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు రావాలంటే మనందరం కూడా బొడ్డు వెంకటరామకృష్ణ గారు కానీ, రవీంద్ర గారు కానీ, మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఏపీఆర్ చౌదరి గారు కానీ, లేదంటే ఆ ఇతర వాళ్ళు అందరూ కూడా నిరంతరం మనం ఖచ్చితంగా 25 రోజులు అదే పని మీద ఉండి గ్రామ గ్రామాలు తిరిగి ప్రతి తలుపు తట్టి గ్లాసు గుర్తుకి ఒక ఓటేసి అఖండ విజయం పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలి. నరేంద్ర మోడీ గారికి, మేడం పురంధేశ్వరి గారికి కమలం గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారికి 400 సీట్లు 370 ఓట్లు మన రాజమండ్రి పార్లమెంట్ కూడా ఉండాలి. ఆ పార్లమెంట్లో రాజానగర్ నుంచే అత్యధిక మెజార్టీ రావాల్సిందిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.